God is your healer అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. నా పేరు స్వెయిన్ మ్యాగ్నే పీడర్సన్. నేను నార్వే దేశంలో జీసస్ హీల్స్ మినిస్ట్రీస్ పరిచర్యల ద్వారా సువార్తీకునిగా పరిచర్య చేస్తున్నాను. యేసయ్యను అద్భుతాలు చేసే దేవునిగా నేను ప్రకటిస్తున్నాను. ఈ వీడియోలో కొన్ని నిమిషాల పాటు దేవుని అద్భుతమైన మాటలను మీతో పంచుకుని, ఆ తర్వాత మీలో వ్యాధులతో బాధపడే వారందరి కోసం నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. ఈ వీడియో చివర్లో నాతో పాటు మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించి దేవుని అద్భుత కార్యములను పొందుకోండి. మీకు విషయం తెలుసా? మీరెవ్వరూ కూడా యాదృచ్ఛికంగా ఈ భూమి మీద సృష్టించబడలేదు. దేవుని యొక్క ప్రణాళికను బట్టే మనము సృష్టించబడ్డాము. ఈ లోకంలో మనమందరము జీవిస్తూ ఉండగా దేవునితో ఒక మంచి సంబంధాన్ని మరియు సహవాసాన్ని మనమందరము కలిగి ఉండాలని, మనం చనిపోయిన తర్వాత కూడా దేవుని రాజ్యంలో ఉండాలి అనేది ఆయన ప్రణాళిక. క్రైస్తవ మతం యొక్క సారాంశం అది నియమాలు, ఆజ్ఞల గురించే కాదు. బైబిల్లో ఉన్న పది ఆజ్ఞలు అవి ఒక రక్షణ గోడ లాంటివి, అవి మార్గం కాదు. ఎందుకంటే మీరు వాహనాన్ని గోడ మీద డ్రైవింగ్ చేయలేరు. వాహనాన్ని మీరు రోడ్డు మీదే డ్రైవ్ చేయగలరు. దేవుని ఆజ్ఞలు మనం ఎలా జీవించాలో మనకి నేర్పిస్తాయి. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు పాటించవలసినటువంటి ఆ నిబంధనలు, ఆ జాగ్రత్తలు మనకు చెప్పడానికి సహాయపడతాయి. అదేవిధంగా మన జీవితాల్లో దేవుని యొక్క ఆజ్ఞలు ఏది మంచో, ఏది చెడో, ఏది తప్పో, ఏది ఒప్పో మనకు తెలియజేస్తాయి. మరియు ఒకానొక రోజు దేవుడు తన న్యాయం ద్వారా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నేరస్తులందరినీ దోషులుగా తీర్పు తీరుస్తాడు. ఒకవేళ క్రైస్తవ్యంలో ఇది లేకపోతే రక్షణ ఇంకా పాప క్షమాపణ అనేవి మనకు ఆకర్షణీయంగా ఎంతమాత్రమూ ఉండేవి కావు. ఈ విషయాన్ని మనమందరము చాలా ఖచ్చితంగా తెలుసుకోవాలి. రోమా మూడు ఇరవైలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు, ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. కాబట్టి ధర్మశాస్త్రం ద్వారా మనం పాపాన్ని గురించి స్పృహలోకి వస్తాము. ధర్మశాస్త్రానికి దాని పరిమితులు ఉన్నాయి. అది మనల్ని కేవలము తీర్పు తీర్చగలదు, అది మనల్ని రక్షించలేదు. అది కేవలం మనము పాపము చేశాము అని మాత్రమే చెప్తుంది. కానీ ఆ పాపాన్ని మన నుండి తొలగించలేదు. ధర్మశాస్త్రము ఒక అద్దము లాంటిది. అది మన ముఖం మీద ఉన్న మురికిని మనకు చూపిస్తుంది, ఆ మురికిని తీసివేయదు. ఎందుకంటే మనము అద్దంతో మన ముఖాన్ని కడుక్కోలేము కదా. దేవుని యొక్క ఆజ్ఞల ద్వారా మనము రక్షణ పొందాలి అంటే మనం మన యొక్క ఉద్దేశాలు మరియు ఆలోచనల్లో అదేవిధంగా చేసే ప్రతి పనిలో నూరు శాతం పరిపూర్ణంగా ఉండాలి. లేదంటే మనం దేవుని తీర్పు కింద ఉంటాము.
ధర్మశాస్త్రం యొక్క క్రియలపై ఆధారపడే వారందరూ శాపం కిందే ఉన్నారు. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో ఈ మాట మీరు స్పష్టంగా చదవచ్చు. అందువల్ల కేవలము యేసుక్రీస్తు మాత్రమే మన జీవితంలో నుండి ఆ పాపపు మచ్చల్ని తొలగించగలడు. మనకు రక్షణను అందించడం ద్వారా ఆయన మనం చేసినటువంటి అన్ని తప్పులను మరియు దోషాలను ఆయన తుడిచివేయగలడు. శారీరకంగా, ఆధ్యాత్మికంగా నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయగలడు. క్రైస్తవ మతం యొక్క సారాంశము సజీవుడైనటువంటి యేసుక్రీస్తు. ఆయన ఇలా అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమై ఉన్నాను. కేవలం నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవ్వరు కూడా ప్రవేశించలేరు. ప్రపంచంలో తమ గురించి ఇంకెవ్వరూ కూడా ఈ విధంగా చెప్పుకోలేదు. యేసు మాత్రమే ఈ మాటల్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు మీరు ఎలాంటి బలహీనతతో బాధపడుతున్నప్పటికీ ఒక్కసారి ఆయన వైపు చూస్తే ఆయన మీ జీవితంలో అద్భుతాల్ని, ఆశ్చర్యాల్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వైపు చూసి ఆయన్ను మీ హృదయంలోకి ఆహ్వానించడానికి నేను మీకు సహాయం చేస్తాను. నాతో పాటు మీరు కూడా ఏకీభవించి కళ్ళు మూసుకొని ఇలాగూ ప్రార్థించండి. యేసయ్యా, నేను మీకు వ్యతిరేకంగా పాపం చేశాను. మీరు నా పాపముల నిమిత్తం సిలువలో మరణించారని నేను నమ్ముతున్నాను. మీరు మరణాన్ని జయించి మృతుల్లో నుండి లేచి ఈనాడు సజీవునిగా ఉన్నారు. నేను నా పాత పాపపు జీవితాన్ని విడిచిపెట్టగోరుచున్నాను. మిమ్మల్ని నాకు ప్రభువుగా ఉండమని వేడుకొనుచున్నాను. ఈరోజే నా హృదయంలోకి ప్రవేశించండి. దయచేసి నేను చేసిన అన్ని పాపములను క్షమించండి. ఇక నుండి నేను మీకోసం జీవించాలని ఆశపడుచున్నాను. ఈరోజు నన్ను రక్షించినందుకు మీకు స్తోత్రములు. ఆమెన్.